అయితే ఆన్లైన్లో దొరికే కొన్ని మంచి వస్తువులను అయితే మీకు అయితే చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ ఈ స్టాండ్ అయితే చూస్తున్నారు కదా, ఈ స్టాండ్ అనేది మనము కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, సింక్ దగ్గర మనకి ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ కప్స్ కానీ పెట్టుకోవడానికి స్టాండ్ అయితే చాలా యూస్ అయితే ఉంటుంది. ఇంకా మనకి గాజు ప్లేట్స్ అయితే ఉంటాయి కదా, అవన్నిటివి పగిలిపోకుండా నీట్గా ఉండాలంటే ఇలాంటి స్టాండ్ ఒకటి తీసుకొని మనం సింక్ దగ్గర పెట్టుకుంటే చాలా యూజ్ అయితే ఉంటుంది. ఇంకా దీనికి బాక్సెస్ కూడా వస్తాయి, అందులో చాకులు కానీ లేదనుకోండి స్పూన్స్ కానీ ఇలా పెట్టేసుకోవడానికి అయితే చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రావాలంటే మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి, అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అండ్ మీరు ఇవే ఇందులో ఏదైనా వస్తువు కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి, అక్కడ నేను లింక్స్ అయితే మీకు అయితే షేర్ చేస్తాను. ఆయిల్ అనేది మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ అందులో పిండి కానీ లేదనుకోండి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అలాంటి సీడ్స్ అనేవి ఉండిపోతాయి కదా, వాటిని మనం ఫిల్టర్ చేసుకోవడానికి ఇలాంటి ఆయిల్ క్యాన్స్ అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా యూజ్ అయితే ఉంటుంది. క్యాప్కి జాలి ఉంటుంది కాబట్టి మనం ఫిల్టర్ చేసుకొని రీయూజ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, డైరెక్ట్ అలాగే అయితే యూజ్ చేయొద్దు, యూజ్ చేయడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. అండ్ ఇదైతే నాకైతే చాలా యూస్ఫుల్ అయితే అనిపించింది. అండ్ చూడండి, మనకి ఫిల్టర్ చేసుకున్నాక ఆయిల్ అనేది చాలా ఫ్రెష్గా అయితే ఉంది. అండ్ ఇందులో మనకి కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి. ఇంకా ఈ బాస్కెట్ అయితే చూడండి, ఇలాంటి బాస్కెట్లో నేను డిఫరెంట్ డిఫరెంట్ బాస్కెట్స్ అయితే నా ఛానల్లో అయితే నేనైతే మీకు అయితే చూపించాను. ఇది వచ్చేసి ఆరెంజ్ క్రీమ్ కలర్ కలిపేసి అయితే ఉంది. అండ్ గ్రీన్ క్రీమ్ కలర్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్ అయితే ఉంది. మనము ఈ బాస్కెట్లో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ నీట్గా క్లీన్గా కడుక్కోవచ్చు. ఇంకా మనకి బౌల్స్, కప్స్, టీ తాగినప్పుడు కప్స్ ఉంటాయి కదా, వాటిని కూడా కడుక్కొని మనం చాలా మంచి బాస్కెట్లు అయితే పెట్టుకోవచ్చు. చూడండి, ఇది మనకి ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ కటర్స్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఈ వెజిటేబుల్ కటర్ అయితే చాలా యూజ్ అయితే ఉంటుంది. అండ్ మనకి పైన ఒక క్యాప్ లాంటిది వస్తుంది. పొటాటో కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ అందులో పెట్టేసుకొని మనం ఇలా అడ్జస్ట్ చేసుకొని కనుక వెజిటేబుల్స్ కట్ చేసామనుకోండి, నిజంగా చాలా మంచి సైజెస్లో, ఈక్వల్ సైజెస్లో కట్ అవుతాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా మనం కట్ చేసుకోవాలంటే బ్లేడ్ అనేది చేంజ్ చేసామనుకోండి, మనకి వేరు వేరు సైజెస్లో వెజిటేబుల్స్ అనేటివి కట్ అయిపోతాయి. ఇది వచ్చేసి మనకి ఆన్లైన్లో త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే మనకి అవైలబుల్ అయితే ఇప్పుడైతే ఉంది. ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకేవైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి బాక్సెస్ అయితే చాలా చాలా యూజ్ అయితే ఉంటుంది. అదేంటంటే మనకి ఈ బాక్స్లో రెండు బాక్సులు వస్తాయి. ఒకటేమో మనకి హోల్స్ ఉన్న బాక్స్ ఉంటుంది, ఇంకొకటేమో నార్మల్ బాక్స్ ఉంటుంది. మనము ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ పెట్టిన తర్వాత టూ త్రీ డేస్ వాటిని వాడకుండా ఉన్నప్పుడు చూడండి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది వెజిటేబుల్స్కి. అలా వాటర్ వచ్చినా కానీ పైన హోల్స్ ఉన్న బాక్స్లో నుండి కింద బాక్స్లోకి వాటర్ అనేది పడిపోతుంది కాబట్టి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. అండ్ ఇది లాక్ సిస్టమ్ ఉంటుంది, మనకి గాలి కావాలనుకుంటే ఓపెన్ చేయొచ్చు, అవసరం లేదనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే చాలా చాలా యూస్ఫుల్ బాక్సెస్ అనమాట.
అండ్ ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. అండ్ మనకి త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. ఆ కలర్స్ ఉన్న బాక్సులలో నేను ఇంకో బాక్స్ కూడా మీకు ఇంకో కలర్ కూడా చూపిస్తాను. ఇది కూడా చూడండి, మన ఫ్రూట్స్ వెజిటేబుల్స్ క్లీన్ చేశాక ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంది అనేది ఇక్కడ మనకి క్లియర్గా అయితే అర్థమైపోయింది అనుకుంటాను. మరి ఈ బాక్సెస్ మీరు కొనుక్కోవాలనుకుంటే లింక్ అనేది నేను ఇన్స్టాగ్రామ్లో ఇస్తాను. అక్కడ మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. ఫాలో అయిపోతే మీరు నాకేదో ఎక్కువ ఏమో ఇచ్చేసారని అనుకోకండి. అసలు ఫాలో అయిన తర్వాత మీకు కావాల్సిన లింక్ ఇచ్చిన తర్వాత మీరు అన్ఫాలో అయితే చేసుకోవచ్చు. అండ్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకుంటే లేదు. అండ్ చూడండి, ఇందులో వెజిటేబుల్స్ ఫ్రూట్స్ పెట్టిన తర్వాత మన ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకుంటే కనుక మన వెజ్ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అనేటివి చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇది మనకి బాక్స్ కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇంకా మనకి ఇలాంటి బాక్సెస్ అయితే మనకి ఆన్లైన్లో చాలానే దొరుకుతున్నాయి. ఇది ఒక చిన్న ఫ్రిడ్జ్లా యూజ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మనం కట్ చేసుకున్న వెంటనే స్టవ్ దగ్గర కనుక ఇది పెట్టుకుంటే ఈ బాక్స్, ఇందులో మనము వెజిటేబుల్స్ కట్ చేసినవి పెట్టేసుకోవచ్చు. అలానే మనకి ఏదైనా ఫుడ్ మిగిలిపోతే కూడా ఇందులో పెట్టేసుకొని ఇలా డోర్స్ వేసామనుకోండి, మనకి చాలా నీట్గా అయితే ఉంటాయి. అండ్ ఇల్లు ఊడ్చుకోవడానికి తుడుచుకోవడానికి ఒకే మిషన్ దొరికితే ఎంత హ్యాపీగా ఉంటుంది మీరు కూడా ఆలోచించండి. మరి అలాంటి టూ ఇన్ వన్ మాప్ అనేది మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్లో ఉంది. అమెజాన్లో ఉంది, మీషోలో ఉంది, ఇంకా మనకి ఫ్లిప్కార్ట్లో, ఆలీబాబా, ఇలా ప్రతి ఒక్క ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా మనకైతే దొరుకుతుంది. డీమార్ట్లో ఇది సెవెన్ హండ్రెడ్ అయితే ఉంది, విశాల్ మార్ట్లో ఫైవ్ హండ్రెడ్ ఉంది, అండ్ రిలయన్స్ ట్రెండ్స్లో కూడా ఫైవ్ సిక్స్టీ ఉంది. అండ్ మీకు ఎక్కడ కావాలనుకుంటే అక్కడైతే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇందులో మనకి రెండు బాక్సెస్ అయితే వస్తాయి. ఒకే బాక్స్లో ఒక సైడ్ లిక్విడ్ వేసేసుకోవచ్చు, ఇంకొక సైడ్ వచ్చేసి వాటర్ అనేది ఫ్రెష్ వాటర్ పోసేసుకొని ఇలా క్లీన్ చేసేసుకొని కనుక మనం ఇల్లు తుడుచుకుంటే నిజంగా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల తొందరగా ఆరిపోతుంది. మనము అదే మాప్తో కనుక క్లీన్ చేసామనుకోండి తొందరగా ఆరిపోదు. కానీ ఈ మాప్తో కనుక మనం ఇల్లు ఉడ్చుకొని తుడుచుకుంటే చాలా ఫాస్ట్గా అయితే మనకి ఆరిపోతుంది. అండ్ ఇది యూజ్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా. ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు. అండ్ యూజ్ చేయడం మాత్రం సేమ్ ఈక్వల్గా ఉంటుంది. సైజెస్తో సైజెస్లో కూడా మనకి డిఫరెంట్ సైజెస్ దొరుకుతాయి. కానీ కలర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, సైజులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఒకదానికి మనకి ఎక్స్ట్రా త్రీ క్లాత్ కూడా క్లాత్లు అనేటివి ఉంటాయి. వీటికి చేంజ్ చేసుకోవడానికి ఎక్స్ట్రా క్లాత్లు కూడా ఉంటాయి. అండ్ మనకి అవి పాడైపోయిన తర్వాత మనకి సింగిల్ క్లాత్ కూడా మనకి ఆన్లైన్లో షాపింగ్ చేసుకోవడానికి అయితే దొరుకుతుంది. అండ్ ఇలాంటి మళ్ళీ మళ్ళీ మీరు చూడాలి, ఇంకా మంచి మంచి వస్తువులు చూడాలనుకుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నిజంగా అప్పుడే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోస్ అయితే పెట్టాను. చాలా వీడియోస్ పెట్టేసి వాటిని రిమూవ్ చేసి మళ్ళీ వాయిస్ అండ్ ఫేస్ ఇచ్చేసి అయితే పెడుతున్నాను. ఎందుకంటే కొంచెం ప్రాబ్లం అయింది యూట్యూబ్, దానివల్ల వీడియోస్ అన్నీ రిమూవ్ అయితే చేయడం అయితే జరిగింది. అండ్ మళ్ళీ కొత్త కొత్త వస్తువులను అయితే మీకు అయితే చూపించాలని అయితే అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు అయితే ఈ వీడియోలో మన హోమ్ క్లీనింగ్ కానీ కిచెన్కి సంబంధించినవి కానీ చాలానే ఉన్నాయి.
అండ్ చూసారు కదా, ఇందులో మనము ఈ మాప్ని ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా మీకైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. మరి ఈ మాప్ మీకు కావాలనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. ఇంకా బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఇలాంటి బ్రషెస్ అయితే చాలా యూస్ఫుల్ అయితే ఉంటాయి. అండ్ ఇదేంటంటే వెస్టర్న్ వేర్ సీట్ అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనము బ్రష్ పెట్టేసి లిక్విడ్ వేసేసుకొని ఇంకా ఎలా క్లీన్ చేసినా కానీ ఇలా లోపల నుంచి మనకి క్లీన్ అవ్వదు. కానీ ఈ క్లీనింగ్ బ్రష్ అయితే నిజంగా సందు సందుల్లో కూడా మనకి ఉన్న వేస్ట్ అనేది, గలీజ్ అనేది మొత్తం క్లీన్ చేసుకోవడానికి బ్రష్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఇంకా కిచెన్లో సింక్ దగ్గర కనుక ఇలాంటి మన స్టాండ్, ఒక చిన్న స్టాండ్ కనుక పెట్టుకుంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. మనం గిన్నెలు తోమిన తర్వాత స్పాంజెస్, బ్రషెస్ ఇంకేవైనా ఉన్నా కానీ దీంట్లో పెట్టవచ్చు. కిచెన్లో మనం క్లీన్ చేసుకునే క్లాతులు ఉంటాయి కదా, వాటిని కూడా పిండేసుకున్న తర్వాత దీనిపైన ఆరేసుకోవచ్చు. అంత బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా సరే స్పాంజెస్ అనేటివి నీట్గా ఉండాలి. ఇంకా ఇల్లు ఊడ్చడానికి, తూడ్చడానికి ఈ మాప్ కూడా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ చాలా సింపుల్ కూడా, చాలా ఫాస్ట్గా మనం ఇల్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, దీంతో ఎంత స్మూత్గా ఇల్లు అనేది ఊడ్చేసుకోవచ్చు అనేది మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే చూసాం కదా. అలానే ఇల్లు మనం కడుక్కున్న తర్వాత కూడా వాటర్ తీసేయడానికి కూడా ఈ మాప్ అనేది చాలా యూజ్ అయితే అవుతుంది. చూడండి, మనకి క్లీన్ చేస్తూ ఉంటే ఇట్లా కొంచెం కూడా వాటర్ లేకుండా తడిగా ఉంటుంది. అండ్ తడిగా ఉన్నది మొత్తం వాటర్ అయితే తీసేస్తుంది. చాలా యూస్ఫుల్. ఇంకా మిర్రర్స్ కూడా వీటితో అయితే క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా సోప్ బాక్స్ విషయానికి వస్తే మనం బట్టల సబ్బులు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఏంటంటే బట్టల సబ్బు కొంచెం మిగిలినప్పుడు దాన్ని పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా చిన్న చిన్న పీసెస్ కూడా ఈ సోప్ బాక్స్లో కనుక వేసేసుకొని మనం బట్టలు అయితే ఈజీగా మొత్తం కంప్లీట్గా సోప్ అయిపోయేంత వరకు మనము బట్టలు అనేటివి అయితే ఈజీగా ఉతుక్కోవచ్చు. ఇంకా మళ్ళీ మనం వేరే బ్రష్ కూడా యూజ్ చేయాల్సినంత అవసరం లేదు. ఇది క్లీన్ చేసుకొని మళ్ళీ మళ్ళీ మనం ఎన్ని టైమ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. లోపల మనకి స్ప్రింగ్ ఉంటుంది, స్ప్రింగ్ పాడైపోయేంత వరకు అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు చిమ్నీ ఉందనుకోండి, దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుంది. అండ్ అది మనకి ఒక వన్ మంత్ యూజ్ చేసిన తర్వాత ఇలా ఆయిల్ ఆయిల్ అయిపోతుంది. దాన్ని క్లీన్ చేయాలనుకుంటే మనకి కష్టం అవుతుంది. కాబట్టి అలా కాకుండా ఇలాంటి మనకి పేపర్ లాంటిది ఒక క్లాత్ దొరుకుతుంది. సో ఇలాంటివి కనుక తీసుకొని వాటిలో వేసేసి మనం వంట చేసుకున్నాం అనుకోండి, ప్రతిసారి మనం కడగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ పేపర్ తీసేసుకొని మళ్ళీ కొత్త పేపర్ అయితే వేసేసుకొని రీయూజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ డస్ట్బిన్ అయితే చూడండి, ఈ డస్ట్బిన్ చాలా యూజ్ అయితే ఉంటుంది. మనము త్రీ ఫోర్ ప్లేసెస్లో ఈ డస్ట్బిన్ యూజ్ చేసుకోవచ్చు. బాత్రూంలో యూజ్ చేసుకోవచ్చు, కిచెన్లో యూజ్ చేసుకోవచ్చు, బెడ్రూమ్లో యూజ్ చేసుకోవచ్చు, బాల్కనీలో యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వాల్కి మనం ఎలాంటి మేకులు కొట్టకుండానే సింపుల్గా మనకి ఈ డస్ట్బిన్ అనేది ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఎందుకంటే దీనికి టూ ఇన్ వన్ టేప్ ఉంటుంది కాబట్టి మనం అతికించగానే అతుకుతుంది. మనకు వద్దనుకున్నప్పుడు మనం రిమూవ్ అయితే చేసుకోవచ్చు. కిచెన్లో ఇలా కబోర్డ్స్ ఉన్నాయనుకోండి, కబోర్డ్లో పెట్టచ్చు. లేదనుకోండి మన కిచెన్లో ఎట్లాగా ఆల్రెడీ మనకి టైల్స్ ఉంటాయి, ఆ టైల్స్కి కూడా పెట్టేసామనుకోండి చాలా గట్టిగా అయితే ఉంటుంది. అండ్ ఇది మనం వెజిటేబుల్స్ మనం పైన ఉన్న తొక్క తీసిన వెంటనే డైరెక్ట్ దాంట్లోనే వేసేసి మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయచ్చు. ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలాంటి మిషన్స్ అయితే ఇప్పుడైతే మనకి చాలానే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చూడండి, కొంచెం ఆయిల్ వేసేసి మనం ఏదైనా డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. నార్మల్గా డీప్ ఫ్రై అంటే ఆయిల్ ఎక్కువ వేసేసి మనం ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ దీంట్లో అయితే మాత్రం కొంచెమే ఆయిల్ వేసుకొని మనం ఈ మిషన్లో మనం ఫ్రై చేసుకోవచ్చు. చాలా స్మూత్గా కూడా ఫ్రై అయిపోతాయి. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా కానీ కొంచెం ఆయిల్తో ఫ్రై చేసుకోవడానికి ఇలాంటి మిషన్ ఒకటైతే కొనుక్కోండి, చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వీడియోలో నేనైతే మన ఇంటికి కావాల్సిన కొన్ని మంచి మంచి వస్తువులను అయితే చూపించాను. మరి ఇవి మీరు కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి, అక్కడ నేను మీకు ప్రతి ఒక్క లింక్ అయితే షేర్ చేస్తాను. మరి ఇంకా ఎలాంటి వీడియోస్ చూస్తు చూడాలనుకుంటున్నారు, మీరు ఎలాంటి వస్తువులు కొనాలనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. Please support me. Thanks for watching.